Hi friends, welcome back to our channel అమ్మచేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నం. కొబ్బరి చెక్కలను చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి కోరుముంటే తురుముకోవచ్చు, లేదంటే మిక్సీలో ఈ విధంగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని వేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఈ కొబ్బరి అన్నంలో కొబ్బరి తురుము వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పాలను కూడా తీసుకుని వేసుకోవచ్చు. కొబ్బరి పాలను ఏ విధంగా వేసుకోవాలంటే ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ని వేస్తాం కదా, ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసు కొబ్బరి పాలు, ఒక గ్లాసు వాటర్ని వేసుకోవాలి. కొబ్బరి అన్నంలోకి పోపుని ప్రిపేర్ చేసేద్దాం. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఇవి సగం వేగాక కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, ఒక కప్పు కొబ్బరి తురుము, చిటికెడు ఇంగువ, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో మనం ముందుగా ఉడికించి పక్కన ఉంచిన రైస్ని వేసి కలుపుకోవాలి. రైస్ అంతటికి పోపు సమానంగా కలిసే విధంగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి పెట్టే ప్రసాదం కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. కొబ్బరి అన్నాన్ని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా గుడిలో పెట్టే ప్రసాదం అయితే ఇలానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.